నమస్తే, welcome to TV49 News. Kapileswarapuram మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ వద్ద సర్పంచ్ ఆచంట సత్యనారాయణ అధ్యక్షతన పి4 పై గ్రామ సభ నిర్వహించారు. పేదరిక నిర్మూలనే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పి4 సర్వే చేపట్టిందని పంచాయతీ సెక్రటరీ కామేశ్వరరావు పేర్కొన్నారు. సర్వే సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి మంచినీటి కుళాయి కనెక్షన్లు, విద్యుత్ కనెక్షన్లు, బ్యాంకు ఖాతా, ఎల్పీజీ కనెక్షన్లపై వివరాలు సేకరిస్తారని కార్యదర్శి కామేశ్వరరావు వివరించారు. ఆధునిక పద్ధతిలో ఇంటి సరిహద్దులు కొలిచి వారికి యాజమాన్య హక్కుపత్రం ఇస్తారన్నారు. రేషన్ కార్డు హోల్డర్స్ తమ కుటుంబ సభ్యులు ఈకేవైసీ డీలర్ లాగిన్ తో తప్పనిసరిగా చేయించుకోవాలని అన్నారు. అలా చేయించుకోకపోతే వచ్చే నెలలో ఆ సభ్యునికి బియ్యం ఇవ్వరని కార్యదర్శి కామేశ్వరరావు తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు అధికారులు చేపడుతున్న పలు సర్వేలకు ప్రజలు సహకరించాలని కార్యదర్శి విజ్ఞప్తి చేశారు. ఈ గ్రామ సభలో సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, ఎంపీటీసీ సుంకర వెంకటేశ్వరరావు, మండల జనసేన పార్టీ అధ్యక్షుడు తుట్టుపు నాగరాజు, వార్డు సభ్యులు వెలుగుబంటి యేసుదాసు, సుంకర వీర వెంకటరమణ, మణికంఠ డ్వాక్రా యానిమేటర్ల, ఆశా వర్కర్ల కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
భాగంగా ఇది ఒక 20%, అదొక 20% మళ్ళీ పేరు వెనక్కి వచ్చాయి. అంటే ఫైనల్ చేయమని, అంటే అవునా కదా, కరెక్ట్గా చేశారు లేదా, ఈ యొక్క మనీ ఫైనల్ చేస్తారు. ఈ పేర్లు వెలిగంప సత్యనారాయణ, కొండమూరి చంద్రశేఖర్ లేక కాదు, వాళ్ళు కొట్టారు.
వాళ్ళు లేకంటారా ఏంటిది?
ఈ మళ్ళీ అవునా కాదో ఒకసారి మళ్ళీ కన్ఫర్మ్ చేయమంటారు.
ఇది మాసుకున్న అప్పారావుకి డెడ్.
సర్వే మనకి కోరుమిల్లి గ్రామంలో మ్యాప్లు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కడు ప్రతి ఇల్లు కూడా దీన్ని సర్వే చేసి సర్వే చేసిన తర్వాత వాళ్ళకి ప్రతి ఇంటికి కూడా హక్కు యాజమాన్య పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో భాగంగా మనం ఇంక ఈ వారంలో కానీ ఏప్రిల్ 1 నుంచి కానీ ఈ సర్వే స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గ్రామస్తులందరూ కూడా వాళ్ళ యొక్క ఇల్లు, వాళ్ళ యొక్క హద్దులు కరెక్ట్గా చూపి ఈ సర్వేలో పాల్గొని వాళ్ళందరూ కూడా ఈ యొక్క భూమి యాజమాన్య హక్కు పత్రాలు వచ్చేలాగా మనందరూ కూడా కృషి చేయాలని కోరుతున్నాం. ప్రభుత్వం భాగస్వామ్యంతో వాళ్ళకి అభివృద్ధి చేయడానికి వాళ్ళకి మొత్తం ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళని మొత్తం అలా సర్వే చేయమని చెప్పి మొత్తం ఇంటింటికి కూడా సర్వే చేయడం జరిగింది. వాళ్ళ అభివృద్ధికి గవర్నమెంటు ఒక ప్రత్యేక ప్రణాళిక చేపట్టి వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావడానికి ఇది ఒక పి4 సర్వే అనేది కూడా గవర్నమెంట్ మనకి ప్రవేశపెట్టారు. దాంట్లో భాగంగా మనకి కోరుమిల్లి 1లో మనకి మొత్తం సర్వే జరగగా 258 పేర్లు మళ్ళీ పైనుంచి 20% పేర్లు వెనక్కి వచ్చాయి. వాటిని కూడా ఫైనల్గా ఎంక్వైరీ చేసి వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఒకసారి అవునో కాదో మళ్ళీ కనుక్కుని దాన్ని మళ్ళీ ఫైనల్ చేయడానికి ఈ యొక్క గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే చిన్నకోరుమిల్లిలో కూడా 258 పేర్లు, ఇక్కడ ఒక 258 పేర్లు వచ్చాయి. మొత్తం 516 పేర్లు, అంటే 2500 ఫ్యామిలీస్, 2500 మంది ఉండగా అందులో 516 పేర్లు మళ్ళీ సర్వే అయిన తర్వాత మనకు మళ్ళీ వెనక్కి వచ్చాయి. మనకు అందులో దీంట్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ నెంబర్ అవునా తప్ప, గ్యాస్ కనెక్షన్ ఉందా, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉందా, ఎల్పిజి గ్యాస్ ఉందా, అలాగే వాటరు దేన్ని వాడుతున్నారు, ట్యాప్ వాటరా, అలాగే ఎలక్ట్రిసిటీ కరెంట్ ఉందా, ఇవి యొక్క ఈ నారం ప్రకారంగా ఈ యొక్క సర్వే జరిగింది. ఈ యొక్క సర్వేలో భాగంగా ఈ 258 పేర్లు, ఇక్కడ 258 పేర్లను కూడా మళ్ళీ ఒక్కసారి కన్ఫర్మ్ చేసి మనం మళ్ళీ గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలి. దాని యొక్క ఉద్దేశంతోనే ఈ యొక్క గ్రామ సభ మీటింగ్ పెట్టడం జరిగింది.